Hi friends, this is Harish. You are watching Telugu Traveller Harish channel. So friends, ఫైనల్గా నేపాల్ ట్రిప్ అయితే అయిపోయింది. అండ్ ఎక్కువ మంది నేపాల్ ట్రిప్ అయింది కదా, దీనిలో అడిగే ప్రశ్నలు ఏంటి అంటే, బ్రో బడ్జెట్ వీడియో చేయండి, అండ్ నేపాల్ వెళ్ళాలంటే మన బైక్ ఏమేమి డాక్యుమెంట్ కావాలో. సో నా నేపాల్ ట్రిప్ గురించి ఈరోజు మీకు మొత్తం డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఈ వీడియో చూసి డైరెక్ట్ నేపాల్ వెళ్ళిపోవచ్చు ఇంకా. సో మనం వీడియోలోకి వస్తే, నేను HF deluxe 100 cc పైన నేపాల్ ట్రిప్ స్టార్ట్ చేసిన. ఎందుకనంటే నాకున్న బైక్ అదే. సో నేను ఏంటంటే ఈ వీడియో ద్వారా దయచేసి నేను చెప్పేది ఏంటంటే, యూత్ ఎవరైతే ఉన్నారో పిల్లలు, మీ ఫ్యామిలీని మాత్రం ఇబ్బంది పెట్టకండి. మాకు పెద్ద బైకులు కావాలి, అది కావాలి, ఇది కావాలి, మేము రైడ్లు వేద్దాం అనుకుంటున్నాం, యూట్యూబ్లో అట్లా వేద్దాం అనుకుంటున్నాం మాత్రం దయచేసి ఇబ్బంది పెట్టకండి. మీ ఇంట్లో ఉన్న బైక్తో స్టార్ట్ చేయండి, ఫోన్తోనైనా స్టార్ట్ చేయండి. స్టార్ట్ చేసి మీకు ఓకే అనిపిస్తే ఆ తర్వాత మీరు సక్సెస్ అయిన తర్వాత నెక్స్ట్ లెవెల్కి వెళ్ళండి. కానీ ముందే మాత్రం దయచేసి ఫ్యామిలీని మాత్రం ఎవరు ఇబ్బంది పెట్టద్దు. సో డైరెక్ట్ ఇంకా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఈ ట్రిప్ నేను మంచిర్యాల నుంచి స్టార్ట్ చేసిన HF deluxe పైన. ఇది నాకు 15 డేస్ పట్టింది, 60 నైట్స్ పట్టింది ఓవరాల్గా ట్రిప్. ఈ ట్రిప్లో నేను మెయిన్గా కవర్ చేసింది ఏంటంటే వారణాసి కవర్ చేసిన, అండ్ నేపాల్లోని కాఠ్మాండు, నేపాల్లోని ముక్తినాథ్, అయోధ్య అండ్ రిటర్న్ వారణాసి మించెల్లి, అంటే ఇట్లా వెళ్ళి ఒక రౌండ్లా వచ్చేసి మళ్ళీ కిందకి వచ్చేసిన. సో మొత్తం ట్రిప్ గురించి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. సో నేను ఏంటంటే ఒక క్యాంపెయిన్ టెంట్ తీసుకున్నా. ఈ క్యాంపెయిన్ టెంట్ తీసుకోవడం వల్ల ఇండియాలో నేను 7 డేస్, నా జర్నీలో 7 డేస్ పెట్రోల్ బంక్లోనే పడుకోవడం జరిగింది. పెట్రోల్ బంక్లో అడగడంతోనే మనకు ఎక్కడైనా ఉండమని చెప్తారు. క్యాంపెయిన్ టెంట్ నీట్గానే ఉంటుంది. నేను ఒక్కనే కాబట్టి క్యాంపెయిన్ టెంట్ వేసుకున్నా, పడుకున్నా. ఈ క్యాంపెయిన్ టెంట్ తీసుకునే వాళ్ళు ఎవరైనా కూడా ఒక పర్సన్ ఉంటే 2 పర్సన్ టెంట్ తీసుకోండి. అంటే ఒకటే, ఎందుకంటే ఒక సైడ్ లగేజ్ పెట్టుకొని ఇంకో సైడ్ పడుకోవచ్చు. 2 పర్సన్స్ ఉంటే 3 పర్సన్ టెంట్ తీసుకోండి. మీరు ఇద్దరు పడుకొని ఒక సైడ్ లగేజ్ పెట్టుకోవచ్చు. సో ఇది గమనించి క్యాంపెయిన్ టెంట్ తీసుకునే వారు ఎవరైనా కూడా తీసుకోండి. నేను డికాత్లాన్లో తీసుకున్న, 3500 ఏమో పడ్డది క్యాంపెయిన్ టెంట్, చాలా బాగుంది. అది నాకు ఆ ప్రోడక్ట్ బాగా నచ్చింది. సో నేను ఏంటంటే 4 డేస్ జర్నీ చేసిన. 4 డేస్ జర్నీ చేసిన తర్వాత 4 నైట్స్ పెట్రోల్ బంక్లో స్టే చేసిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ వారణాసి చేరుకున్నా. వారణాసిలో చూడాల్సిన ప్రదేశాలు చూసేసిన. ఏంటి, Kalabhairava Swamy temple and Kashi Vishwanath temple, Mrityunjay Mandir and ఇంకొచ్చేసి Annapurnadevi temple, Kashi Visalakshmammavari temple, కొన్ని ఇట్లా ఇంపార్టెంట్ టెంపుల్స్ అన్ని కవర్ చేసి మొత్తం కొన్ని ఘాట్స్ ఒక 10-15 ఘాట్స్ చూసిన. యాక్చువల్గా వాళ్ళు 40 ఘాట్స్ అని చెప్పారు కానీ అన్ని ఘాట్స్ చూపించలేదు, ఒక 10-12 అట్లా ఘాట్ చూపించారు. చూసుకున్నా, 2 డేస్ అక్కడే ఉన్నా. దశాశ్వమేధ ఘాట్ దగ్గర డార్మెటరీ తీసుకున్నా. నాకు అది ఆ డార్మెటరీ నేము వీలైతే నేను మెన్షన్ చేస్తా. ఆ డార్మెటరీలో డైలీ 300. దశాశ్వమేధ ఘాట్కి జస్ట్ 50 మీటర్స్లోనే ఉంటుంది. సో దశాశ్వమేధ ఘాట్కి దాదాపు అన్ని దగ్గర ఉంటే ఒక కాలభైరవ స్వామి టెంపుల్ మాత్రమే దూరం ఉంటుంది. నాకు అది డైలీ 300 పడ్డది. బైక్ పార్క్ చేసుకోవడానికి అక్కడ జాగ ఉండదు, సందులే మొత్తం. బైక్ వేరే దగ్గర పార్క్ చేసుకోవాలి, మనం ఇక్కడ ఉండాలి, వేరే దగ్గర పార్కింగ్ ప్లేస్ ఉంటుంది. అక్కడ 2 డేస్ ఉన్నా.
ఆ నుంచి స్టార్ట్ అయిపోయినా నేను నేపాల్ నుంచి, సారీ, ఉత్తరప్రదేశ్ నుంచి కాకుండా బీహార్ నుంచి నేను ఎంటర్ అయినా. అసలు నాకు చాలా మంది ఏం చెప్పారనంటే, ఉత్తరప్రదేశ్ నుంచి వెళ్ళండి, సోనరి బార్డర్ ఉంటుంది కదా, అక్కడ నుంచి ఎంటర్ కాండి, రోడ్డు బాగుంటుంది మీకు, వెళ్ళండి అని చెప్పేసి అంటే, నాకు ఎందుకో కొంచెం మళ్ళీ ఒకటే రూట్లో పోవడం, ఒకటే రూట్లో నుంచి రావడం ఎందుకని చెప్పేసి నేను బీహార్ నుంచి రక్సోల్ బార్డర్ నుంచి ఎంటర్ అయిపోయినా. సో నాకు తెలిసి మూడు ఆరు నాలుగు ఉన్నాయి, నాకు తెలిసినవి రెండే. ఇండియా టు నేపాల్కి ఎంటర్ అయ్యేటి ఒకసారి, ఒకటి యూపీలో ఉంది, ఒకటి బీహార్లో ఉంది. సో బీహార్లో నేను ఏం చేసినానంటే కొంచెం ముందుగానే, అంటే బార్డర్లోకి పోకుండా ముందుగానే నేను ఏం చేసిన, బార్డర్ నుంచి 2 కిలోమీటర్స్, ఎగ్జాక్ట్లీ 2 కిలోమీటర్స్ ఉందనగానే ఎయిర్టెల్ పేమెంట్ బ్యాంక్ అని చెప్పేసి ఒక షాప్ ఉండే. ఆ షాప్లో కరెన్సీ ఎక్స్చేంజ్ చేసుకున్నా. ఒక 15,000 కరెన్సీ ఎక్స్చేంజ్ చేసుకున్నా. మన 1000 రూపాయలకి వాళ్ళు 1600 రూపాయలు ఇవ్వాలి యాక్చువల్గా, అంటే మన 10 రూపాయలు వాళ్ళ 16 రూపాయలు. సో నాకేంటంటే కొంచెం ముందే ఎక్స్చేంజ్ చేసుకోవడం వల్ల నాకు ఒక మొత్తం ఓవరాల్గా చూసుకుంటే, మామూలుగా ఎక్స్చేంజ్లో చూసుకుంటే ఒక 450 రూపాయలు ఎక్స్ట్రా ఇచ్చిండు. అంటే 1.64తో కట్టించిండు. మామూలుగా అయితే 1.6 కదా, నాకు 1.64తో ఇచ్చిండు. అట్లా ఓవరాల్గా చూసుకుంటే నాకు 450 రూపాయలు ప్లస్ అయింది. సో ఆ కరెన్సీ తీసుకున్నా, నాకు మొత్తం 15,000కి 24,450 రూపాయలు ఏమో వచ్చింది నాకు. ఎగ్జాక్ట్గా నాకు అంత ఐడియా లేదు, నేను మర్చిపోయినా. సో ఫస్ట్ నేపాల్లో ఎంటర్ కావడంతోనే లెఫ్ట్ సైడ్ మనకు చూపిస్తారు, ఇక్కడ ఇటు వెళ్ళండి అని చెప్పి చూపిస్తారు. అక్కడ ఏంటంటే మనకి బన్సార్ ఇస్తారు. ఇండియా వెహికల్ మన ఉంటుంది కదా, టూ వీలర్ ఎంటర్ అయ్యేటప్పుడు ఏంటంటే మనకు డాక్యుమెంట్స్ ఏమేం కావాలంటే మనకి ఆధార్ కార్డు ఉండాలి, రెండు ఫోటోలు ఉండాలి, పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు, అండ్ బన్సా RC, licence, insurance, pollution, helmet must. ఈ ఐదు ఇండియాలో మనకు కావాల్సినవి కూడా ఇవి ఐదే. ఇవి ఐదు ఉండాలి. మళ్ళీ ఎక్స్ట్రా ఆధార్ కార్డు ఉండాలి, రెండు ఫొటోస్, పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్. ఇవి ఎక్కడ యూజ్ అవుతాయి అంటే మీకు ముక్తినాథ్ వెళ్ళేటప్పుడు యూజ్ అవుతాయి. సో ఖచ్చితంగా ఎప్పుడైనా కూడా మీరు ఏ జర్నీలో కూడా ఇవి ఖచ్చితంగా మెయింటైన్ చేయండి. నేను ఏం చేసినా కరెన్సీ ఎక్స్చేంజ్ చేసుకున్నా, బన్సార్ తీసుకున్నా. బన్సార్ ఆఫీస్లో అక్కడికి వెళ్ళడంతో ఒక పర్సన్ వచ్చిండు, బ్రదర్ నాకు ఒక 100 రూపీస్ ఇవ్వండి, నేను చేయించుకొని వస్తాను అని చెప్పిండు. అక్కడ ఓన్లీ 7 డేస్కే ఇస్తున్నారు. నేను రిక్వెస్ట్ చేస్తే నాకు 8 డేస్ ఇచ్చిండు. 8 డేస్కి 1600 ఇచ్చేసిన, ప్లస్ ఒక 100 రూపీస్. నాకు 1700 బన్సార్కి ఖర్చు అయిపోయినాయి. 24,000 చిల్లర నుంచి వెళ్ళి ఇక్కడ 1700 రూపాయలు ఖర్చు అయిపోయినాయి. ఖర్చు అయిపోయిన తర్వాత ఆ బన్సార్ ఆఫీస్ నుంచి బయటికి రావడంతోనే ఫస్ట్ షాపు, ఫస్ట్ ఒక డబ్బా, టేలా అంటారు కదా, ఆ డబ్బా ఉంది. ఆ డబ్బా కోవడంతోనే అక్కడ సిమ్స్ ఉన్నాయి. నేపాల్లో ఎక్కువ ఎన్సెల్ అనే సిమ్ నడుస్తుంది. 7 డేస్కి నేను 350 రూపీస్ పెట్టి, నేపాలీ కరెన్సీలో చెప్తున్నా ఇవన్నీ. నేను ఇప్పుడు నేపాలీ కరెన్సీలో చెప్పేదాన్ని మళ్ళీ మీరు కౌంట్ చేసుకోండి. మన 10 రూపాయలు, వాళ్ళ 16 రూపాయలు, 350 రూపాయలు పెట్టి సిమ్ తీసుకొని స్టార్ట్ అయిపోయినా. నేపాల్కి రక్సౌల్ బార్డర్ నుంచి కాఠ్మండుకి వెళ్ళాలంటే రెండు వేలు ఉన్నాయి, రెండు దారులు ఉన్నాయి. ఒకటి 300 చేంజ్ ఉంటుంది కిలోమీటర్స్, ఇంకోటి 200 చేంజ్ ఉంటుంది. నాకు 200 సంబంధించిన రూట్ సజెషన్ చేసింది అది. నేను తెలియక వెళ్ళిపోయినా. యాక్చువల్ ఏంటంటే ఇంకో రూట్ చాలా మంచిగా ఉంటుంది అన్నట్టు, అంటే ఘాట్ ఎక్కువ ఉండకుండా బాగుంటుంది. సో నేను ఏంటంటే ఘాట్ ఎక్కువ రోడ్ నుంచి వెళ్ళినా, ఒక్కనొక్క సందర్భంలో నా బండి ఒక దగ్గర ఆపిన, ఆపి ఆ కొండను చూసుకుంటున్నా ఇట్లనే, ఇంకా ఈ బండి ఫెయిల్ అయితే ఇప్పుడు నేను ఎట్లా కొంటవాలి ఇండియాకి అనేది అట్లా ఆలోచించుకుంటున్నా. అట్లాంటి ఘాట్ రోడ్స్ ఉన్నాయి. సో 100 సీసీకి బైక్ ఈ రోడ్లో వెళ్తే మాత్రం, ఫస్ట్ రోడ్లో అంటే 200 తక్కువ డిస్టెన్స్ ఉన్న 200లో ఉన్న రోడ్లో వెళ్తే మాత్రం చాలా హటోడా డిస్ట్రిక్ట్ నుంచి వెళ్తే చాలా ఘాట్ రోడ్స్. ఆ ఘాట్ రోడ్ నేను జీవితంలో చూడలేదు, ఆ లొకేషన్ చూడలేదు. ఫస్ట్ వెళ్ళినప్పుడు బాగా అనిపించింది, కానీ తర్వాత ఆ లొకేషన్ చూసిన తర్వాత నాకు అనిపించింది ఆ ఫీల్ వేరే. అట్లాంటి మంచి మంచి లొకేషన్స్ ఆ రూట్లో ఉన్నాయి. సో ఆ రూట్లో వెళ్ళిన ఫస్ట్ గేర్లో 4 కిలోమీటర్లు 5 కిలోమీటర్లు కొట్టిన సందర్భాలు ఉన్నాయి. సో దేవుడికైతే నిజంగా చాలా ముఖ్యం ఏంటంటే, దేవుడా నువ్వే ఉండి నా వెనక నా బండిని పూజ చేయాలి, లేకపోతే ఈ బండి పోదనుకున్నా. సో ఎట్లా ఎక్కింది నా బండి అంటే ఫస్ట్ గేర్లోనే డైరెక్ట్. మళ్ళీ కొండ ఉంటుంది కదా, కొండని ఒకటేసారి ఎక్కియాలి అంతే, ఇట్లా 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 ఎక్కేయడం లేదు. అది నాకు తెలిసి జమానా రోడ్స్ మొత్తం డైరెక్ట్ ఎక్కేయడమే. సో అంత స్లోప్ ఉండడం వల్ల చాలా ప్రాబ్లం అయింది. లారీలు, బస్సులు, ఎట్లాంటి వెహికల్స్ అయితే లేవు. 4x4 vehicles ఎక్కువ. చెప్పేదంటే నా హీరో హోండాకి సంబంధించి 100 సిసి బైక్ అయితే నాకు నేపాల్లో ఒక్కటి కూడా కనిపించలేదు. స్కూటీలు కనిపించినాయి, కానీ 100 సిసి బైక్ సంబంధించి గేర్ బైక్లో ఒక్క బైక్ కనబడలేదు. హెచ్ఎఫ్ డీలక్స్ బైక్ అయితే నాకు మొత్తానికి కనబడలేదు నేపాల్లో. మొత్తానికి అయితే అన్ని 400 సిసి బైక్లు, పెద్ద పెద్ద బైక్లు, డట్ బైక్లు, అంటే ఆఫ్ రోడ్ వెహికల్స్ ఉంటాయి కదా, అవే ఉన్నాయి. సో నేను మెల్లిగా మెల్లిగా ఒక మధ్యలో స్టే చేసిన. నాకు ఆ రోజు నైట్ నాకు కొంచెం అంటే నేను ఒకటేసారి ఉండి నేను 200 మీటర్స్ ఎత్తులో ఉంటా సముద్ర మట్టానికి, ఒకటేసారి నేను 4000 మీటర్ల ఎత్తులో పోవడంతోనే మోషన్స్, వామిటింగ్స్, ఫీవర్ ఇవన్నీ స్టార్ట్ అయిపోయినాయి. దీన్ని మౌంటైన్ సిక్నెస్ అంటారు. ఏంది, మనం ఒకటేసారి పైకి వెళ్ళడం వల్ల ఈ మౌంటైన్ సిక్నెస్ వస్తుంది. సో దీనికి సంబంధించి టాబ్లెట్స్ కూడా ఉంటాయి. నేపాల్లో అడిగితే టాబ్లెట్స్ ఇస్తారు, మౌంటైన్ సిక్నెస్ టాబ్లెట్స్ అని, అది తీసేసుకోండి. కానీ నేను ఎక్కడ కూడా క్యాంపెయిన్ టెంట్ వేయలేదు నేపాల్లో, ఎందుకంటే టెంపరేచర్ చాలా తక్కువ ఉంది. ఎక్కడ కూడా క్యాంపెయిన్ టెంట్ వేయలేదు, ఇండియాలోనే మొత్తం వేసేసిన క్యాంపెయిన్ టెంట్. సో మొత్తానికి అయితే కాఠ్మాండు చేరుకున్నా. కాఠ్మాండులో ఒక రూమ్ తీసుకొని రూమ్లో ఉన్నా. మీరు బడ్జెట్ రూమ్స్ ఉంటాయి 800లో నేపాలీ కరెన్సీలో, 1000లో మంచి మంచి రూమ్స్ ఉంటాయి. సో ఆ రూమ్స్ తీసుకున్నా. తీసుకొని నాకు కొంచెం ఇక ఇబ్బంది కావడం వల్ల నేను ఎక్కువ ఫ్రూట్స్ మీద డిపెండ్స్ అయినా, ఫుడ్ తీసుకోలేదు. బనానా, యాపిల్, ఖర్జూరా ఇవే దాదాపు ఇవే తీసుకున్నా. సో నేను ఒకానొక సందర్భంలో ఫుడ్ రోజుకు ఒకసారి తిన్న సందర్భం కూడా ఉంది. ఒకసారి తిన్నా అండ్ ఒకరోజు తింటే తిన్నా, లేకపోతే లేదు. అండ్ అట్లా అట్లా గడిచిపోయింది నా ట్రిప్ అంతా. సో మొత్తానికైతే కాఠ్మాండులోని పశుపతినాథ్ టెంపుల్ దర్శనం అయిపోయింది. ప్రతి టెంపుల్లోకి ఫోన్ అలో చేస్తారు, కానీ వీడియోలు ఫోటో తీయడానికి మాత్రం ఛాన్స్ లేదు. సో అక్కడ రుద్రాక్షలు అదొకటి ఇది ఒకటి అన్ని పర్చేజ్ చేసిన. పర్చేజ్ చేసి అక్కడ నుంచి ముక్తినాథ్కి నేను జర్నీ స్టార్ట్ చేసిన. అయితే ముక్తినాథ్కి జర్నీ చేసే టైంలో నేనేం చేసిన, అది మనకు పోఖ్రా అనే ఒక ఊరు ఉంటుంది. మనకు నేపాల్లో పోఖ్రా అని ఉంటుంది, ఇక్కడ పోఖ్రా ఉంది నేపాల్లో. సో అక్కడికి చేరుకున్నా. నా జీవితంలో అంత ఆఫ్ రోడ్డు, దుమ్ము మొత్తం అంత అట్లాంటి దుమ్మున్న రోడ్ అయితే నేను చూడలేదు. ఒక సంవత్సరానికి సరిపోయేంత దుమ్ము అయితే తీసుకున్న ఆ రోడ్లో. అటు చేసి ఇటు చేసి పొద్దున 10 గంటలకు స్టార్ట్ అయితే నైట్ 10 గంటల వరకు అదెంత ఒక 150-200 కిలోమీటర్స్ ఉంటుంది అంతే. దాన్ని చేరుకోవడానికి అంత టైం పట్టింది. వెళ్ళినా రూమ్ తీసుకున్నా. సో రూమ్ కూడా అక్కడ దానికి 1000 రూపీస్. నేపాల్లో కరెన్సీ చిన్నదైనా కూడా అక్కడ ప్రతి ఒక్కటి కొంచెం కాస్ట్లీ ఉంటుంది. ఫుడ్ అయితే 300, 400, 500 లేనిది ఫుడ్ రాదు, తాళి అయినా ఏదైనా కూడా. ఆ పోఖ్రాలో ఒక ఊరు తీసుకున్న రూము. ముక్తినాథ్ వెళ్ళాలంటే అన్నపూర్ణ కన్జర్వేషన్ జోన్ అని చెప్పేసి ఆ జోన్లోకి ఎంటర్ కావడానికి 1000 నేపాలీ రూపీస్ పెట్టేసి మనం పర్మిట్ తీసుకోవాల్సి ఉంటుంది. నేపాల్ టూరిజం బోర్డ్ అని చెప్పేసి పోఖ్రాలో ఉంటుంది, అక్కడ తీసుకోవచ్చు. దానికి మనం 10ంటికో లైన్ కట్టాలి. లేదా మనం వెళ్ళే దారిలో మనకి ముక్తినాథ్ వచ్చే 50 కిలోమీటర్స్ ముందు మనం ఆపేసి అక్కడ కూడా ఇస్తారు. మీకు ఎక్కడ పాసిబుల్ అయితే అక్కడ తీయండి. ఒకవేళ పోఖ్రాలో ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయ్యేటట్టుంటే, 6కో 7కో స్టార్ట్ అయ్యేటట్టుంటే మీరు మధ్యలోనే తీసుకునే ప్రయత్నం చేయండి. అక్కడ మాత్రం ఖచ్చితంగా పాస్పోర్ట్ సైజ్ ఫోటో కావాలి, ఆధార్ కార్డు కావాలి అండ్ 1000 నేపాలీ కరెన్సీ. ఈ జర్నీలో నాకు ఏం తెలిసిందనంటే, ఒక పర్సన్ చెప్పిండు నాకు ఏంటంటే, మీరు ఖచ్చితంగా రోడ్ ట్యాక్స్ తీసుకోమని ఒక పర్సన్ చెప్పిండు. చెప్తే నేను బార్డర్లో సెర్చ్ చేసిన, రోడ్ ట్యాక్స్ కావాలని సెర్చ్ చేస్తే ఎవ్వరు కూడా అసలు రోడ్ ట్యాక్స్ మీకు అవసరం లేదు, బన్సార్ ఉంటే చాలు అట్లా ఇట్లా అని చెప్పి చెప్పారు. కానీ అది రాంగ్. ఇండియా వెహికల్స్ నేపాల్ వెళ్తే బన్సార్ కావాలి, రోడ్ పర్మిట్ కావాలి, ఈ రెండు ఖచ్చితంగా కావాలి టూ వీలర్స్కి. నేనేం చేసిన, ఇది రోడ్ పర్మిట్ ఉంటుంది కదా, రోడ్ పర్మిట్ 8 డేస్కి 1400 ఉంటుందంట. సో నా దగ్గర తను 1100 చలాన్ తీసుకొని నాకు నేను ఉండే ఎన్ని రోజులు నాకు బన్సార్ ఉందో అన్ని రోజులకు వ్యాలిడ్ అయ్యేటట్టు నాకు రోడ్ ట్యాక్స్ ఇచ్చారు. సో ఎవరికైనా గుర్తుపెట్టుకోండి, నేపాల్ ఎంటర్ కావాలంటే మనం బన్సార్ తీసుకోవాలి, రోడ్ పర్మిట్ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత నేను ఫైన్ కట్టేసిన, స్టార్ట్ అయిపోయినా. స్టార్ట్ అయిపోయిన తర్వాత ఒక మధ్యలో ఒక సంథింగ్ నేపాల్ బార్డర్, యూపీలో బార్డర్ ఇట్లా ఉండేవాళ్ళు కొంతమంది, ఒక 5 మెంబర్స్ కలిసిరు. వాళ్ళు కూడా కొంచెం నాతోని ఫ్రెండ్లీ ఉండి మేము అందరం మూవ్ అయిపోయినాం. మూవ్ అయిన తర్వాత మధ్యలో వర్షం పడ్డది. వర్షం పడితే మొత్తం చలి, -6 డిగ్రీస్ అండ్ వర్షం, చలి, చేతులు అనేది ఒకనొక టైంలో ఇట్లా దగ్గరికి రాలేదు. అట్లాంటి సందర్భంలో ఇక ఇప్పుడు ఈ ముక్తినాథ్ వెళ్ళాలంటే అన్నపూర్ణ కన్జర్వేషన్ జోన్లో చెక్ చేస్తారు కదా, ఆ పాయింట్ వచ్చింది. వాళ్ళ 5 మెంబర్స్ అక్కడనే పర్మిషన్ తీసుకున్నారు, మనిషి 1000 తీసుకొని. నేను ముందే తీసుకున్నా కదా, అక్కడ బన్సార్ ఇవన్నీ నా డాక్యుమెంట్స్ అని చెక్ చేసిన తర్వాత ఆ ముక్తినాథ్ పాస్కి సంబంధించి ఫోటో స్క్రీన్ షాట్ తీసుకున్నారు. మీరు ఏదైనా కూడా మీరు బన్సార్ తీసుకున్నా, రోడ్ పర్మిట్ తీసుకున్నా, ముక్తినాథ్కి పర్మిట్ తీసుకున్నా, ఏ పర్మిట్ తీసుకున్నా కూడా ఫోన్లో ఫోటో పెట్టుకోండి. ఫోటో చూపించినా కూడా వాళ్ళు యాక్సెప్ట్ చేస్తున్నారు. ఎందుకంటే ఈ జర్నీలో వర్షంలో తడిసిపోయినాయి నా డాక్యుమెంట్స్, ఆయననే ఫోటో తీసి ఇట్లా పెట్టుకో అని చెప్పి చెప్పిండు. ఆ తర్వాత ముక్తినాథ్కి స్టార్ట్ అయిపోయినా, పోఖ్రా నుంచి ముక్తినాథ్ స్టార్ట్ అయ్యని చెప్పి చెప్పినా కదా.
ఇది ఒక 50 కిలోమీటర్స్ ముందు అన్నపూర్ణ కన్జర్వేషన్ జోన్లో నా పర్మిట్స్ అని చెక్ చేసారు. చెక్ చేసిన తర్వాత నేను మెల్లిగా మెల్లిగా ఇంకా నైట్ అయిపోయింది, స్టార్ట్ అయిపోయి జామ్సమ్ అనే విలేజ్లో స్టే చేసినాం నైట్. ఆ విలేజ్లో 1400 రూపీస్కి రూమ్ ఇచ్చారు వాళ్ళు. వాళ్ళకు 5 మెంబర్స్, నేను ఇట్లా అందరం స్టే చేసినాం. అక్కడ ఆ రోజు ఫుడ్ తిన్నాను నేను నేపాల్లో. 400 రూపాయలు ఫుడ్కి ఇట్లా రూమ్కి షేర్ చేసుకున్నాం. షేర్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ డే స్టార్ట్ అయిపోయి ముక్తినాథ్ దర్శనం అయిపోయింది. ముక్తినాథ్ స్వామి దర్శనం అయిపోయింది. ఈ పాస్ మళ్ళీ ఒకసారి లాస్ట్ వెరిఫై చేసుకున్నారు. చేసుకున్న తర్వాత ముక్తినాథ్కి వెళ్ళినాం. స్టెప్స్ దగ్గర రాక బైక్ వెళ్ళింది ముక్తినాథ్లో. ఆ స్టెప్స్ నుంచి వెళ్ళి ఇంకా మనం ఎక్కుకుంటూ పోవాలి. వెళ్ళే వాళ్ళు ఖచ్చితంగా వాటర్ కానీ అది కానీ ఇది కానీ తీసుకో, అక్కడ కూడా ఉంటాయి, కొంచెం కాస్ట్లీ ఉంటాయి. వాటర్ కానీ అది తీసుకోండి. కొంచెం పైన ఉంటుంది కాబట్టి కొంచెం బ్రీతింగ్ ఇబ్బంది అవుతుంది ఎక్కేటప్పుడు. అంత పెద్ద ప్రాబ్లం అయితే ఏం కాలేదు, కొంచెం ఆయాసం అనిపించింది అంతే. మళ్ళీ నేను కొంచెం ఫ్యాటీ ఉంటా కాబట్టి కొంచెం అది ప్రాబ్లం అనుకుంటా. వెళ్ళిన తర్వాత అక్కడ ముక్తినాథ స్వామి దర్శనం అయిపోయింది. ఇంకా 108 ఇట్లా వాటర్ వస్తాయి, ఇట్లా 108 ప్లేసుల నుంచి వెళ్ళి ఒక నంది బొమ్మలా ఇట్లా ఒక ఫేస్లా ఉంటే అన్నకెళ్ళి వాటర్ వస్తాయి. అక్కడ స్నానం చేసి పాపగుండం పుణ్యగుండంలో స్నానం చేసి ముక్తినాథ స్వామి దర్శనం చేసుకొని మనం బయటికి రావచ్చు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ బాటిల్ అక్కడ వాటర్ నింపుకొని రావచ్చు. నేను 100 నేపాలీ కరెన్సీ పెట్టి ఒక ఎంటీ బాటిల్ కొన్నా అక్కడ నేను నేపాలీలో, ఎందుకంటే ఆ వాటర్ తీసుకురావడానికి. సో ముక్తినాథ స్వామి దర్శనం అయిపోయింది. మళ్ళీ రిటర్న్ వచ్చేసి మళ్ళీ జామ్సంలోనే ఒక అక్కడే స్టే చేసి మళ్ళీ నెక్స్ట్ డే రోజు ఇక వాళ్ళందరినీ అక్కడనే ఇక నేను వెళ్తున్నా అని చెప్పేసిన, వాళ్ళు అక్కడే ఉన్నారు. నేను స్టార్ట్ అయిపోయినా. స్టార్ట్ అయిపోయి జామ్సమ్ నుంచి పొద్దున ఎర్లీ మార్నింగ్ అంటే ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయిపోయినా. స్టార్ట్ అయిపోయి జామ్సమ్ నుంచి మళ్ళీ ఎక్కడికి వచ్చిన, పోఖ్రాకు వచ్చేసిన. పోఖ్రా నుంచి ఇప్పుడు ఏ బార్డర్ నుంచి ఎంటర్ అయినో ఆ బార్డర్ నుంచి కాకుండా మళ్ళీ ఏం చేసిన, యూపీ నుంచి వెళ్ళి సోనరి బార్డర్ నుంచి వెళ్ళి బయటకు వచ్చేసిన. సో ఈ రోడ్డు మాత్రం చాలా బాగుంది నేను చూసిన. అంటే బండికి మాత్రం ఎలాంటి ఇబ్బంది అనిపించలేదు. యూపీ నుంచి ఎంటర్ అయితే మన వెహికల్కి ఎలాంటి ఇబ్బంది కాదు, జర్నీ కూడా బాగుంటుంది. కానీ రక్సోల్ బార్డర్ నుంచి నేను వెళ్ళిన రూట్లో వెళ్తే మాత్రం రోడ్డు మాత్రం బీభత్సం. కానీ మంచి మంచి లొకేషన్స్ ఉన్నాయి. ఒక డ్యామ్ ఉంది నేను వెళ్ళిన రూట్లో, ఘాట్లో కూడా. ఇది పైన కొండ, ఇది రోడ్డు, పక్కనే డ్యాము. జస్ట్ ఇట్లా పిల్లర్స్లా ఉన్నాయి అంతే, చెట్లు కానీ మట్టి కానీ ఏం లేదు, డైరెక్ట్ ఇంకా డ్యామే. నాకు ఆ లొకేషన్ చూస్తే నాకు సూపర్ అనిపించింది. నా జీవితంలో మర్చిపోలేని లొకేషన్స్ ఆ రోడ్లో చూసిన. ఆ తర్వాత ఇంకా ఫైనల్గా అయోధ్య వచ్చేసిన. నేను నేపాల్లో మొత్తం 6 డేస్ ఉన్నా అంతే. నేను 8 డేస్ పర్మిట్ తీసుకున్నా, కానీ నేపాల్లో 6 డేస్ ఉన్నా. ఆ తర్వాత అయోధ్యకు వచ్చిన. అయోధ్యలో రామ మందిరం, హనుమాన్ గర్ అని చెప్పేసి ఇట్లా ఒక మిగతా కొన్ని టెంపుల్స్ దర్శనం చేసుకొని మళ్ళీ ప్రయాగ్రాజ్ వచ్చింది. ఎందుకంటే నేను నా అసలు ఇన్స్టాగ్రామ్ స్టార్ట్ అయిందే ప్రయాగ్రాజ్ ట్రిప్తో. సో ప్రయాగ్రాజ్ ఎట్లుందో చూద్దామని చెప్పేసి వెళ్ళిన. మొత్తం ప్రయాగ్రాజ్ మొత్తం అంతా ఏమిటి, జనాలు ఎవ్వరు లేరు. మొత్తం నది పక్కన అయితే ఎవ్వరు లేరు, మొత్తం అంతా క్లియర్గా ఉంది. అది చూసుకున్న తర్వాత ఇంకా మళ్ళీ వచ్చేసిన. ఇంకా వచ్చేసి నా బండికి బాక్సులు చేసుకున్నా కదా. సో ఇది నా ట్రిప్ మొత్తం అంతా అయింది. సో మళ్ళీ నేను చెప్పేది ఏంటంటే, ఇండియా నుంచి నేపాల్ వెళ్ళాలంటే కావాల్సిన documents RC, licence, insurance, pollution, helmet, Aadhaar card, photos. ఇవి పెట్టుకొని పోయిన తర్వాత మనం తీసుకోవాల్సింది బన్సార్, నేపాల్లో రోడ్ పర్మిట్. ఈ బన్సార్ అనేది నేపాల్ స్టార్టింగ్లోనే ఇస్తారు. రోడ్ ట్యాక్స్ మాత్రం కొంచెం అక్కడ వెతకాలి. ఎందుకంటే నేను పోలే కాబట్టి నేను దాని డీటెయిల్స్ ఇవ్వలేకపోతున్నా. సోనరి బార్డర్ నుంచి వెళ్తే మాత్రం స్టార్టింగ్లోనే ఉంటుందట. రక్సోల్ బార్డర్లో మాత్రం కొంచెం వెతకాలి. వెతికిన తర్వాత రోడ్ ట్యాక్స్ తీసుకోండి. మనం తిరగాలంటే నేపాల్లో ఏం కావాలి? రోడ్ ట్యాక్స్ కావాలి, బన్సార్ కావాలి. ఇవి రెండే, వాళ్ళు వెరిఫై చేస్తే కూడా రెండే. ముక్తినాథ్ పోతే మాత్రం అన్నపూర్ణ కన్జర్వేషన్ జోన్ పర్మిట్ కావాలి. సో ఫైనల్గా వచ్చేస్తే నాకు బడ్జెట్ ఎంత అయింది? సో నాకు బడ్జెట్ వచ్చేసి నేను ట్రిప్కి సంబంధించి ఒక 50,000 పెట్టుకున్నా. ట్రిప్కు ముందు బండి మెయింటెనెన్స్ అండ్ నేను కొంచెం కొన్ని డ్రెస్సెస్ అండ్ కొన్ని బాక్సులు అవన్నీ చేపించిన. సో అవన్నీ లెక్కలోకి రాదు. అండ్ నేను షాపింగ్ చేసిన అది లెక్కలోకి రాదు. అండ్ ఇంకా నేను గివ్ అవే ఇవ్వడానికి చెప్పేసి కొన్ని నేపాలీ కరెన్సీ ఇచ్చిన, అది కూడా కౌంట్లోకి రాదు. సో ఇవన్నీ తీసేస్తే నా రూము, ఫుడ్ అండ్ ఈ మిగతా ఇవన్నీ పేపర్కి సంబంధించిన మొత్తం ఎంత అయిందో ఇక్కడ నేను రాసుకున్నా, చెప్తే ఇప్పుడు. నా ట్రిప్కి 16 రోజులకు సంబంధించిన ట్రిప్కి 16,838 రూపాయలు అయినాయి. 16,838 రూపాయలు అయినాయి మొత్తం 16 రోజులకి. ఇందులో పెట్రోల్కి వచ్చేసి 6,000 రూపాయలు అయినాయి. అండ్ నా జర్నీ కూడా అంటే నా బండి అప్రాక్సిమేట్లీగా 60 మైలేజ్ వచ్చింది. నేను మొత్తం ఓవరాల్గా నాకు ట్రిప్ మొత్తం 3590 అంటే 3600 కిలోమీటర్స్ వచ్చింది ఈ ట్రిప్ మొత్తం నాకు. ఈ 3600 కిలోమీటర్స్కి 6,000 రూపాయల పెట్రోల్ పట్టింది. అండ్ రూమ్ ఎక్కడ తీసుకున్నా, నేపాల్లో తీసుకున్న రూమ్స్కి, ఇండియాలో తీసుకున్న డార్మెటరీకి మొత్తం కలిసి 2,375 రూపాయలు అయినాయి. అండ్ పర్మిట్స్కి, బన్సార్కి, రోడ్ ట్యాక్స్కి, మా ముక్తినాథ్కి ఎంట్రీకి, అన్నపూర్ణ కన్జర్వేషన్కి 2,375 రూపాయలు. నాకు మొత్తం ఈ పెట్రోల్కి, రూమ్కి, పర్మిట్స్కి 10,700 రూపాయలు అయినాయి. అండ్ ఇంకా మిగతా వచ్చేసి ఒక ఏంటి మన ఫుడ్కి, మన చిన్న ఇతరత్ర ఖర్చులు మొత్తం అంతా ఒక 6,000 రూపాయలు అయినాయి. మొత్తానికైతే 16,838 రూపాయల బడ్జెట్లో నేను నేపాల్ ట్రిప్ అనేది ఫినిష్ చేసిన. మీరు కనుక ఈ ట్రిప్ నేపాల్ వెళ్తే నాకు తెలిసి ఇంతకన్నా కొంచెం బడ్జెట్ ఎక్కువనే కావచ్చు. ఎందుకనంటే నేను ఇండియాలో 7 రోజులు నేను పెట్రోల్ బంక్లోనే పడుకున్నా. సో డైలీ ఒక మీరు ఎంత వేసుకున్నా కూడా ఒక 5,000 అయితే ఈ 7 రోజులకి 5,000 అయితే ఖచ్చితంగా అవుతాయి. అండ్ ఫుడ్ నేను ఒక పూట తింటే తిన్నా, లేకపోతే లేదు. ఒక రోజుకి ఒక పూట అంతే, అది కూడా తింటే తిన్నా లేకపోతే లేదు. సో ఫుడ్ కూడా కొంచెం మీరు 2 టైమ్స్ తింటే అట్లా ఇట్లా కొంచెం ఎక్కువ అయిపోద్ది. సో ఇది నా నేపాల్కి సంబంధించిన బడ్జెట్ వీడియో. మొత్తానికైతే నేపాల్ ట్రిప్ నేనైతే అనుకుంటున్నా తక్కువ బడ్జెట్లోనే 16 రోజుల ట్రిప్ అయితే చేసిన అనుకుంటున్నా. సో Thanks for watching my channel and me support నాకు ఖచ్చితంగా కావాలి. నాకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ మానిటైజేషన్కి దగ్గరలో ఉంది. మీ సపోర్ట్ ఇస్తే ఆ మానిటైజేషన్ అయిన తర్వాత ఒక మంచి ఆ అమౌంట్తో నేను ఒక మంచి కార్యక్రమం చేద్దాం అనుకుంటున్నా. సో మీ సపోర్ట్ కావాలి, మీ సపోర్ట్ ఇలానే ఉండాలనుకుంటున్నా. ఈ రోజు నాకు ఇన్స్టాగ్రామ్లో 20K followers అయ్యారు, అది నాకు చాలా హ్యాపీ. యూట్యూబ్లో రాని గ్రోత్ ఈరోజు నాకు ఇన్స్టాగ్రామ్లో 20K followers అయ్యారు, నాకు చాలా హ్యాపీ. అండ్ యూట్యూబ్లో 1K followers అయ్యారు ఈ ట్రిప్లోనే. చాలా ఒక 4 సంవత్సరాలు పట్టింది నాకు యూట్యూబ్లో 1K followers రావడానికి. కానీ ఇన్స్టాగ్రామ్లో నన్ను మాత్రం చాలా సక్సెస్ చేసారు, అది మీరే. నాకు 20,000 మంది ఫాలోవర్ రావడం అంటే నాకు గొప్ప విషయమే. వేరే వాళ్ళకి చిన్న విషయం కావచ్చు, నా కంటెంట్కి 20,000 రావడం అనేది నాకు గొప్ప. సో మీ సపోర్ట్ నాకు ఇలానే ఉండాలని ఆశిస్తూ అందరికీ ధన్యవాదాలు సెలవు తీసుకుంటున్నాను. Thank you.